ప్రార్థన చేసి మొదలు పెట్టుకుందాం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అన్నాదో శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మ సర్వభూతాత్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. త్రిమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞానధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారిచే రచించబడిన పరమ పవిత్ర పరిశుద్ధ ప్రథమ దైవ గ్రంథము త్రైత సిద్ధాంత భగవద్గీత. అందరికీ జ్ఞానం చక్కగా అర్థం కావాలని గురుదేవుని ప్రార్థించుకుంటూ మొదలు పెట్టుకుందాము. మనము త్రైత సిద్ధాంత భగవద్గీతలో పరిచయము తెలుసుకుంటా ఉన్నాము. అందులో భాగంగా పోయిన వారము 29వ పేజీ 2వ పేరా వరకు చెప్పుకున్నాము. స్వామివారు ఏమన్నారంటే, స్వామివారు రచించినటువంటి బోధలు ప్రపంచ విషయాలకు ఉపయోగపడేవి కాదు. ఈనాటి రోజుల్లో చాలామంది ఆశల వాతావరణంలోనే బతుకు నీడుస్తూ ఉన్నారు. అయితే సత్యమునే తెలియజేసి మానవులను శాశ్వతమైన మోక్ష ప్రాప్తి వైపుకు మళ్లింపజేయాలనేదే స్వామివారి ఆశయం, ఇక్కడ వారి యొక్క ఆకాంక్ష. కాబట్టి 1000 మందికి ఒక్కడన్నా కానీ మోక్షాసక్తుడైతే అది స్వామివారి యొక్క ఆశయము నెరవేరినట్లే, ఉద్దేశము నెరవేరినట్లే అని మనము తెలుసుకున్నాం. స్వామివారు ఆ విధంగా తెలియజేశారు. అంతవరకు మనము పోయిన వారం చెప్పుకున్నాము. ఈరోజు 29వ పేజీ 3వ పేరా నుంచి దాన్ని కొనసాగింపుగా చెప్పుకుందాము. ముఖ్యంగా గీత అంటే రేఖ, హద్దు అని అర్థాన్ని వచ్చేదిగా మనం చెప్పుకున్నాము. మానవాళికి అందరికీ పనికొచ్చేటువంటిది ఇదంతా. అయితే ఈ గీత అనేది ఈ మతం వారికి ఈ మతం వారికి అన్నట్లుగా పేరు పెట్టి దేవుడు చెప్పలేదు. ఈ విశ్వంలో ఉన్నటువంటి మానవులందరికీ శాసన రూపంగా తెలియజేసినటువంటి శాస్త్రమే గీత అని మనం తెలుసుకోవాలి. దీంట్లో చెప్పిన ప్రతి విషయం కూడా మానవ జాతికి ఉపయోగపడేటువంటిదే. కొందరు ఏమనుకుంటారంటే ఇది హిందువులకు కదా అని అనుకుంటారు. అది చాలా శోచనీయమైనటువంటి విషయము.
అంటే చెప్పిన వ్యక్తి హిందూ మతం నుంచి ఉన్నాడు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారేమో, కానీ ఆ విధంగా వాళ్ళు ఈ గీతను గురించి చెప్తా ఉన్నారు. భగవద్గీత వచ్చి 5150 సంవత్సరాలు అయింది. ఆ సమయంలో అప్పుడు మతం అనేది ఏది కూడా భూమి మీద లేదు. కాబట్టి ఆ విధాన్ని అది కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడున్న గీత మతాలకు సంబంధం లేనటువంటిదని సులభంగా మనం తెలుసుకోగలుగుతాం. అందులో చెప్పిన విషయాలు ఏం చెప్పారంటే, జన్మించిన ప్రతి జీవునికి అని చెప్పున్నారు. కాబట్టి అన్ని మతాల్లో ఉన్నది జీవులే, జన్మించిన జీవులైన మానవులే కాబట్టి అది సమస్త మానవాళికి అని తెలుస్తా ఉంది. ఇంకా చూస్తే ఇది స్త్రీకనో పురుషుడికనో చెప్పలేదు. అట్లా చెప్పకుండా ఆత్మపరంగా చెప్పబడి ఉన్నది అని మనం తెలుసుకుంటా ఉన్నాం, తెలిసింది మనకిది. కాబట్టి ఒక కులమని లేదు, ఒక మతమని లేదు, స్త్రీ పురుషులని లేదు, ఎవరైనా కానీ భగవద్గీతను తెలుసుకోవచ్చు. ఇంకా మనం ఒక విషయం గమనిస్తే బైబిల్ క్రైస్తవులకని, ఖురాను మహమ్మదీయులకని చెప్పినట్లుగా ఉంది. అయితే భగవద్గీత ఆ విధంగా భగవద్గీత హిందువులకి అని చాలామంది అనుకుంటారు. ఎందువలనంటే బైబిల్లో క్రైస్తవులు అనే పేరుంది, ఖురాన్లో ఇస్లాం అనే పేరు ఉండటం వలన ఆ వాటి గ్రంథాల్ని ఆ మతాలకు సంబంధించినవే అని అర్థం చేసుకుంటారు. కానీ నిజానికి బైబిల్లో ఉన్న జ్ఞానం కానీ ఖురాన్లో ఉన్న జ్ఞానం కానీ అది భగవద్గీతలో ఉంది. మూడు కూడా దైవ గ్రంథాలు. ఈ మూడిట్లో కూడా దేవుడు చెప్పిన విషయమే ఉంది. అయితే భగవద్గీత విషయానికి వస్తే ఏ మతము పేరు లేదు, ఇంకొకటి చెప్పింది ప్రవక్త కూడా కాదు. అలాంటప్పుడు అది మత గ్రంథం అని చెప్పడంలో అసలు అర్థమే లేదు అక్కడ. భగవద్గీతను మనం కనుక బాగా అర్థం చేసుకుంటే మానవ జాతికి అంతటికీ కూడా అధిపతి అయిన దేవుడు ఒకడు ఉన్నాడని తెలుస్తుంది. అందువలన అధిపతి అయిన దేవుని గురించి తెలుసుకోవాలంటే భగవద్గీతను చదవాలని మేము కోరుతున్నామని స్వామివారు అంటున్నారు. అయితే కొందరు భగవద్గీతను ఇప్పటికే చదివి ఉండొచ్చు, వాళ్ళకి ఎన్నో అనుమానాలు కూడా వచ్చి ఉంటాయి. అవి తీరక వాళ్ళు గీతకు దూరంగా పోయి నాస్తికులుగా కూడా మారి ఉండొచ్చు అన్నట్టు.
అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని వాళ్ళలో ఉద్భవించిన ప్రశ్నలను సేకరించి వాటికి సరైన జవాబు ఇచ్చేటువంటి భగవద్గీతను స్వామివారు అందించారు. అదే త్రైత సిద్ధాంత భగవద్గీత. కాబట్టి మీరు చదువుతున్నటువంటి వాళ్ళు ఏ విషయాన్ని కూడా గుడ్డిగా నమ్మొద్దు, యోచించి నిర్ణయం తీసుకోండి. మేము చెప్పే విషయాలు కొన్ని అసలు ఇంతవరకు విననివిగా కూడా ఉండొచ్చు అని స్వామివారు అంటున్నారు. పూర్వం ఎవరు ఈ శైలిలో చెప్పక వేరుగా రాసి ఉండొచ్చు, అయినా వాస్తవికతను అర్థం చేసుకోగలరన్న భావంతోనే రాస్తున్నామని స్వామివారు తెలియజేశారు. ఆ విధంగా మనకు భగవద్గీతను అందజేశారు. అయితే భగవద్గీత మహాభారత యుద్ధ సమయంలో భగవంతుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి తెలియజేశాడని అందరికీ తెలుసు. అందులో ఆయన ఏమన్నాడంటే, ఇది రహస్యమైన జ్ఞానము, నీకే చెప్తున్నాను అని అన్నాడు. అలాంటప్పుడు ఒక ప్రశ్న ఏమొస్తుందంటే, మరి అర్జునుడు ఎట్లా విన్నాడు? ఒకవేళ ఆ కాలంలోనే దూరశ్రవణి, దూరదర్శిని ఉంది అని అనుకుందాం. మరి ఆ విషయం Krishna డికి తెలియకుండా సంజయుడు యుద్ధరంగంలో ప్రతి విషయాన్ని ధృతరాష్ట్రునికి తెలియజేశాడు అని అనుకుందాం. ఎందుకంటే ఒకవేళ కనుక అతని దగ్గర దూరశ్రవణి కానీ దూరదర్శిని కానీ ఉన్నట్లయితే అలా చేశాడే అనుకుందాం. అయితే ఇక్కడ విశ్వరూప సందర్శన యోగం అనే అధ్యాయంలో భగవంతుడు ఏం చెప్పాడంటే, నీ భౌతిక కన్నులతోటి నా ఈ విశ్వరూపాన్ని చూడలేవు, ఈ విశ్వరూపము జ్ఞాననేత్రానికి మాత్రమే కనిపించగలదు, దేవతలు కూడా ఇంతవరకు దీన్ని చూడనే లేదు, ఈ విశ్వరూపాన్ని చూడటానికి నీకు జ్ఞాననేత్రాన్ని ఇస్తున్నాను అని భగవంతుడే స్వయంగా చెప్పాడు. కాబట్టి అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడికి జ్ఞాననేత్రాన్ని ఇచ్చి ఆ జ్ఞాన దృష్టికి విశ్వరూపాన్ని కనబడేలా చేశాడు. అలాంటి సందర్భంలో సంజయుడు ఏ దృష్టితో విశ్వరూపాన్ని చూసి ధృతరాష్ట్రునికి తెలియపరిచాడు అనేది ప్రశ్నగా వస్తుంది. ఒకవేళ కనుక సంజయుడు అర్జునుడితో పాటుగా విశ్వరూపాన్ని చూసి ఉంటే మరి Krishna డు ఎందుకు ఎవరూ చూడని దానిని నీకు మాత్రం చూపిస్తున్నానని అన్నాడు?
ఇలా చూసుకుంటూ పోతే భగవద్గీత అంతా కూడా ప్రశ్నలతోటి నిండిపోతుంది అన్నట్టు. ప్రశ్నల రూపంలో యోచించే వాళ్ళకి సత్యమైన సమాధానం ఏమిటన్నది మనం చూడాల్సి ఉంటుంది. ఇలా మనము యోచించుకుంటూ పోతే గీతలో సత్యాలు రహస్యాలు బయటకు వస్తాయి. భగవంతుడు చెప్పిన మాటలు ఎన్నో సందర్భాల్లో ఎన్నో విధాలుగా మారి చివరకు 701 శ్లోకాలుగా భగవద్గీత అనేది ఉంది మన ముందర. కాబట్టి ఈనాడు మన ముందున్న భగవద్గీత, ఆనాడు శ్రీకృష్ణుడు చెప్పిన భగవద్గీత, ఈ రెండిట్లో ఏదైనా మార్పు ఉందా అని కనుక యోచిస్తే మనకున్న ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. కానీ మనము యోచించేది నిర్మాణాత్మకంగా ఉండాలి, నిరూపణాత్మకంగా ఉండాలి, శాసనబద్ధంగా ఉండాలి. అలాంటప్పుడే సత్యాలు బయటపడతాయి, అన్నిటికీ సమాధానాలు దొరుకుతాయి. ఆ విధంగా యోచించినప్పుడే యుద్ధరంగంలో అర్జునునికి శ్రీకృష్ణుడు ఎంతసేపు భగవద్గీత చెప్పాడనేది కూడా దానికి కూడా జవాబు మనకు దొరుకుతుంది. అయితే రాయడం చేతగాని వాళ్ళు కొందరు ఏం చేస్తారంటే, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి విషయము వాళ్ళ బంధువులకు తెలియజేయడానికి వాళ్ళ ఊర్లో ఎవరన్నా చదువుకున్న వాళ్ళ దగ్గరికి పోతారు. పోయి, అయ్యా ఈ సమాచారం మా బంధువులకు తెలియజేయాలి, వాళ్ళు ఫలానా దేశంలోనో ఫలానా ఊర్లోనో ఉన్నారు, నాకు ఉత్తరం రాసిపెట్టు అని అడుగుతారు. అప్పుడు ఆ ఉత్తరం రాస్తా అన్న వ్యక్తి ఏం చేస్తాడంటే, ఉత్తరం రాయించుకునే వ్యక్తి దగ్గర ముఖ్యమైన విషయాన్ని గ్రహిస్తాడు, తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత ఇతడు ఏమనుకుంటాడంటే, ఏ విధంగా ఉత్తరం రాస్తే అవతల వ్యక్తికి సులభంగా అర్థమవుతుంది అని ఆలోచిస్తాడు. దానికోసము ముందేం చేస్తాడంటే, ఉత్తరం రాసేటప్పుడే క్షేమ సమాచారాలు అడిగినట్లుగా, తర్వాత చివరిలో ముగింపు కూడా పెట్టి రాసేవాడు ఎలా రాస్తాడంటే ఉత్తరానికి ఒక పద్ధతి, వరుస, అందము, అర్థము కలుగజేసేటట్లుగా రాస్తాడు అన్నట్టు. కాబట్టి భగవంతుడు చెప్పినటువంటి మూల సారాంశాన్ని వ్యాసుడు ఏం చేశాడంటే శ్లోకాల రూపంలో తీర్చిదిద్ది భగవద్గీతగా మనకు అందజేశాడు. భగవంతుడేమో అక్కడ చెప్పింది చిన్నదే విషయము, అది అర్థం కావడానికి వ్యాసుడు అనేక శ్లోకాలుగా అనేక అధ్యాయాలుగా 700 శ్లోకాలు గ్రంథముగా తయారు చేసి ఇచ్చాడు. అన్ని శ్లోకాల సారాంశం పరిశీలించి చూస్తే మూల విషయం బహుకొద్దిగా ఉన్నట్లే తెలుస్తూ ఉంది. అన్ని అధ్యాయాలను పిండి చూస్తే సారాంశం కొద్దిదే అవుతుంది. ఉదాహరణగా చెప్పుకుంటే భగవంతుడు ఏం చెప్పాడంటే విభూతి యోగంలో సర్వం వ్యాపించి ఉన్నవానిని నేను ఒక్కనే అన్నాడు. ఆ ఒక్క మాట చెప్పడం కోసము, ఆ విషయం తెలియజేయడం కోసము వ్యాసుడు 42 శ్లోకాలు విభూతి యోగం అనే అధ్యాయంలో పెట్టాడు. సర్వము నేనే అన్నదానికి 42 శ్లోకాలు వాడాడు. అలా చూసుకుంటూ పోతే మొత్తం భగవద్గీత 701 శ్లోకంతో నిండిపోయింది. అయితే భగవంతుడు చెప్పిన విషయము కొద్ది నిమిషాలే ఉంది. ఇంత చిన్న విషయాన్ని మనము ఎవరైనా అంటే ఒక చిన్న విషయాన్ని జవాబుగా రాయాలంటే ఎంతో పొడవుగా రాసి పెట్టినట్లుగా భగవంతుడైన శ్రీకృష్ణుడు చెప్పిన చిన్న సందేశాన్ని వ్యాసుడు పెద్దగా వ్రాసి చూపించాడు. ఇంత పొడవైన భగవద్గీత చెప్పడానికి భారత యుద్ధంలో, మహాభారత యుద్ధంలో అంత సమయము వ్యవధి కూడా లేకుండే. వ్యాసునిచే వ్రాయబడిన ఇంత పెద్ద భగవద్గీత మానవులకు సులభంగా అర్థమవటానికే తప్ప వేరే ఉద్దేశం లేదు అని మనం తెలుసుకోవాలి. మనందరికీ అర్థం కావాలని ఆయన అన్ని శ్లోకాలుగా రాసి భగవద్గీతను అందించాడు. నిజానికి కొన్ని నిమిషాలే భగవద్గీత చెప్పబడ్డది అర్జునునికి. సంజయుడు యుద్ధరంగంలోని విషయాన్ని ధృతరాష్ట్రునికి చేశాడన్నది గీతలో ప్రశ్నగా మనము చెప్పుకున్నాం కదా. అయితే అది అట్లెట్లా చెప్పాడు అనేది ప్రశ్న. ఒకవేళ సంజయుడు శ్రీకృష్ణుని సందేశాన్ని, ఆయన విశ్వరూపాన్ని తెలుసుకోగలిగాడు అని అనుకుందాం. అప్పుడు అర్జునికే కాక ఏమవుతుంది, ఆ విషయము ధృతరాష్ట్రుడికి కూడా తెలిసింది కదా. ఎందుకంటే సంజయుడు యుద్ధరంగంలో జరుగుతున్నది యథావిధిగా ధృతరాష్ట్రునికి కళ్ళకు కట్టినట్లుగా తెలియజేస్తుండు. అప్పుడు ఏమవుతుంది, అంత పెద్ద విశ్వరూపాన్ని చూయించాడు, చాలా గొప్పవాడు, ఆయనే paramatma దేవుడు అని తెలియజేసినట్లు అవుతుంది కదా. అప్పుడు మరి సంజయుడు ధృతరాష్ట్రుడు ఇద్దరు కూడా యుద్ధరంగంలోని సరాసరి పరిగెత్తుకుంటా పోయి ఆ Krishna ని పాదాల మీద పడి, భగవంతుని పాదాల మీద పడి యుద్ధాన్ని నిలిపేసి ఉండేవాళ్ళు. కానీ అది జరిగింది, అది జరగలేదు. కాబట్టి ఇంకా ఈ గీత బోధ కూడా ఇది రహస్యమైనది, ఉత్తమమైన జ్ఞానము, నీకే చెప్తున్నాను, నీకు తప్ప ఇంకెవరికి బోధించడం లేదని Krishna చెప్పిండు ఇక్కడ. అంటే భగవద్గీతలో తెలియజేశాడు కదా, నీకు తప్ప అని భగవంతుడు అర్జునుడితో అన్నాడు కదా, ఆ మాట అసత్యం అవుతుంది. కానీ భగవంతుడు ఎప్పటికీ కూడా అసత్యం చెప్పడు, ఆ మాట అసత్యం కాదు. సంజయుడేమో గీతను విన్నాడన్న మాటే అసత్యం అంటే, సంజయుడు విని చెప్పకపోతే భగవద్గీత లేదు కదా అనే అనుమానం కూడా వస్తుంది ఇక్కడ. ఇది ఎలా ఉందంటే ముందు నుయ్యి వెనక గొయ్యిలాగా ఉంది. ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదంటే ఇంతవరకు మనము గీతను సరిగా అర్థం చేసుకోలేదని తెలుస్తా ఉంది. గీత అడ్డంకుల మార్గంలోనే అర్థమైంది కానీ సంశయరహితమైన మార్గంలో మనకు అర్థం కాలేదని తెలుస్తుంది. ఇలాంటి ప్రశ్నలకు జవాబు చెప్పలేని స్థితిలో వాళ్ళుండి ప్రజల దృష్టిలో తెలిసిన వాళ్ళుగా చలామణి అవుతున్న కొందరు ఏం చేస్తున్నారంటే, స్వామివారు చెప్పిన జ్ఞానాన్ని మీ జ్ఞానం ఏ పాటిది అని హేళనగా మాట్లాడుతూ ఉన్నారు. అలా హేళనగా మాట్లాడినా ఎక్కిరించినా పర్వాలేదు, కానీ వాళ్ళ మూలంగా ప్రజలు గీతను సరైన దారిలో అర్థం చేసుకోలేకపోయారన్నదే మా బాధ అని స్వామివారు అంటున్నారు. ఇంతవరకు సత్యమైన విషయములు ఎవరి బలహీనతతో బయటకు రాలేదో ప్రజలు గ్రహించగలరు అంటున్నారు. ఎందుకంటే మనకి సత్యమైన త్రైత సిద్ధాంత భగవద్గీత మన ముందు ఉంది. దీన్ని కనుక మనం చదివి అర్థం చేసుకోగలిగితే అప్పుడు ఎవరు బలహీనులో సులభంగా మనము గుర్తించగలుగుతాము. బ్రహ్మ విద్యలో సత్యాన్ని అన్వేషించే వాళ్ళకి, హేతువాదులకు ఇంతవరకు చాలా చోట్ల లభించిన జ్ఞానములో వారి యందు ఉద్భవించిన ప్రశ్నలకు జవాబులు దొరక్క ఎందరో నాస్తికులైపోయారు. వాళ్ళు ఏమనుకుంటా ఉన్నారంటే, మా ప్రశ్నలకు జవాబులే లేవు, అంతా బూటకం, మాటలతో మభ్యపెడుతున్నారే తప్ప ఏమీ లేదు, దేవుని పేరు చెప్పుకుంటూ సంశయాలతో కూడుకున్న జ్ఞానం వీళ్ళు చెప్తున్నారని ఎంతో మంది భగవద్గీతను చెప్పి నాస్తికులుగా మారిపోయారు. ఇంతవరకు మనం ఇక్కడ ఆపేద్దాం, వచ్చే వారము కొనసాగిద్దాం. మిగిలింది మంగళం పాడి ముగిద్దాం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ ప్రబోధాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. అందరికీ ప్రబోధార్పణం. నమస్కారం.